Praise the Lord. అందరూ బాగున్నారు కదూ? దేవుడు మహాకృపను బట్టి మరోసారి మీ అందరినీ వేకువజాము మన్నా అనే కార్యక్రమం ద్వారా ప్రతిరోజు కలవడానికి ప్రభు ఎంతగానో కృప చూపుతూ ఉన్నారు. ఈ దినము కూడా చక్కని వాగ్దానం ప్రభు మనకు అనుగ్రహించి ఉన్నారు. ఓ చిన్న ప్రార్థన చేసుకొని వేకువజాము మన్నా అనే కార్యక్రమాన్ని ప్రారంభించుకుందాం. పరిశుద్ధుడ, ప్రేమ కలిగిన తండ్రి, వేకువజాము మన్నా అనే కార్యక్రమాన్ని ద్వారా ప్రతిరోజు మీరు దర్శిస్తున్న విధానం బట్టి వందనాలు. ప్రతి ఒక్కరిని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్. దేవుడికే మహిమ కలుగునుగాక. ఈరోజు కూడా దేవుడు మరి చక్కని వాగ్దానం మనకి అనుగ్రహించి ఉన్నారు. ఒకసారి మన బైబిల్ గ్రంథంలో చూద్దాం. సంఖ్యాకాండం 22వ అధ్యాయము 17వ వాక్యం, నేను నీకు బహుఘనత కలగజేసెదను. దేవుడి స్తోత్రం. ఈ రోజుల్లో చాలామంది లోకంలో ఒక మంచి పేరు సంపాదించుకోవాలి అనే ఆలోచన ప్రతి మనిషిలో కూడా కనబడుతూ ఉంది. నన్ను ఈ లోకం మెచ్చుకోవాలని, బహుఘనత కలిగిన వారుగా జీవితాలు మార్చబడాలని, ఏదో ఒకటి సాధించి ఈ లోకంలో పేరుని ఘనతని సంపాదించుకోవాలని అనేక మార్గాల్లో వారు ప్రయత్నం చేస్తూ ఉంటారు. అనేక మార్గాల ద్వారా వారికి మంచి పేరు, వారి కుటుంబానికి మంచి పేరు సంపాదించుకోవాలి అనే ఒక ఆలోచనలో వారు ఎన్నుకున్న మార్గాల్లో, ఎన్నుకున్న ప్రయత్నాల ద్వారా ఆ పేరు కోసం, ఘనత కోసం వారు ఆశపడుతూ ఉంటారు, ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. అయితే బైబిల్ గ్రంథములో దేవుడిస్తున్న వాగ్దానం, నేను నీకు ఘనత, బహుఘనత కలగజేస్తాను. ఎస్, దైవ మార్గములో కూడా ఎన్నో ఆశీర్వాదాలు ఇవ్వబడతాయి. భక్తి మార్గములో కూడా ఎన్నో దీవెనలు, ఘనతలు ఉంటాయి. అందుకే బైబిల్ అంటుంది, వినయము కలిగిన మనస్సు గలవారికి ఘనతయు కీర్తియు కలుగుతుందంట. ఏముండాలంట? వినయం. దేవుడు మార్గంలో కూడా వినయము కలిగి మనం ప్రవర్తించినప్పుడు, భక్తి కలిగి మనం ప్రవర్తించినప్పుడు, వినయ మనస్సు కలిగి మనం దేవుణ్ణి వెంబడించి ఆయన మార్గంలో ఉన్నప్పుడు కూడా మనకి ఘనత కలగ చేయవాడు ఒకడున్నాడు. దేవుడి స్తోత్రం. ఈరోజు నీవు కూడా మంచి పేరు కొరకు ఆలోచించి ప్రయత్నాలు చేసే వ్యక్తివైతే, నీ కుటుంబం కూడా మంచి పేరు కావాలని కోరుకునే వ్యక్తివైతే, ఈరోజు దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానం, వినయము కలిగి నువ్వు దేవుణ్ణి ఆరాధించే భక్తుడిగా ఉన్నావు కనుక, భయభక్తులు దేవుడి పట్ల కలిగి ఉన్నావు కనుక, వినయ మనస్సు కలిగిన వారికి ఘనత, కీర్తియు, ఐశ్వర్యము మరి ఇవ్వబడుతుంది అని తెలియపరుస్తుంది కనుక, ఖచ్చితంగా ఈ ఉదయకాలం వేకువ మన్నా ద్వారా నీ కుటుంబానికి ఒక ఘనతని, నీ జీవితానికి పేరుని దేవుడు కలగచేయబోతున్నాడు. చూడండి, సొలొమోను జీవితం బాగా మనం పరిశీలిస్తే దేవుడు పట్ల వినయ భక్తి కలిగిన వాడిగా కనబడుతున్నాడు. ఏమని? దావీదు కడుపున పుట్టినప్పటికీ, వేల మంది సైన్యం తనకి ఉన్నప్పటికీ దేవుడు వద్దకు వెళ్ళి అడుగుతూ ఉన్నాడు, నాకు జ్ఞానము కావాలయ్యా, నాకు ప్రజలను పరిపాలించడానికి కావలసిన జ్ఞానం అనుగ్రహించు తండ్రి అన్న అర్థమేంటి? నీవు నాకు కావాలి తండ్రి అని వినయముగా దేవుడు ముందుకెళ్ళి ప్రార్థిస్తూ ఉంటే, అడుగుతూ ఉంటే దేవుడు సంతోషపడిపోయాడు. అంటే దేవుణ్ణి సంతోషపరిచే బ్రతుకు, దేవుని సంతోషపరిచే మాట వినయానికి సూచనగా ఉంటుందా? ఖచ్చితంగా ఉంటుంది. దేవుడికి అనుగుణంగా మన జీవితాన్ని మార్చుకున్నప్పుడు దేవుడి పట్ల ఒక భయాన్ని, భక్తిని మనం కనపరిచేవారిగా మారుతున్నప్పుడు, ఒక వినయముతో దేవుడు ముందుకెళ్ళి ఆ లక్షణాలు ప్రదర్శించే వ్యక్తిగా మారుతున్నప్పుడు దేవుడు ఆనందిస్తూ ఉంటాడు. అంటే వినయము కలిగిన వారికి ఘనతయు పేరు కీర్తి ఐశ్వర్యం ఇస్తానని చెప్పాడు దేవుడు. మరి ఎంతో వినయముగా దేవుడి ముందు తన భక్తిని మాటను ప్రదర్శించినప్పుడు మరి సొలొమోను జీవితంలో గొప్ప ఘనత కలిగిన జీవితం ఇవ్వబడింది. పేరు మాత్రమే కాదండి, దేశ దేశాల నుంచి కూడా ఆయన జ్ఞానము వినడానికి, ఆయన మాటలు వినడానికి దేశ దేశాల నుంచి కూడా మరి ఆయన వద్దకు వచ్చినట్లుగా బైబిల్ గ్రంథం అంటే వినయం. ఇప్పుడు అతనికి పేరు వచ్చింది, గౌరవం వచ్చింది, ఐశ్వర్యం వచ్చింది, ఘనతలు వచ్చినాయి. ఏ మార్గంలో ఉంటే ఇవన్నీ వచ్చినాయి ఆలోచన చేయండి. ఏ మార్గంలో అన్నీ వచ్చినాయి? దేవుడు మార్గములో వెళుతున్నాడు. ఈరోజు నువ్వు కూడా దేవుడు మార్గంలో వెళుతూ ఉండగా దేవుడు ముందుకెళ్ళి భక్తితో నాకు ఈ కార్యక్రమం జ్ఞానమే తండ్రిని నువ్వు అడిగే వ్యక్తిగా మారుతూ ఉండగా ఆయన నీకు ఇస్తున్న వాగ్దానం నీకు నీ కుటుంబానికి బహుఘనత కలగజేసదను. నీ జీవితంలో ఘనతని, పేరుని, కీర్తిని ఈ ఉదయకాలమే దేవుడు సన్నిధిలో ఉన్న ఆయన నీకు ఇవ్వబోతున్నాడు. నీవు కూడా భక్తి మార్గంలో వెళుతున్నావు, విశ్వాసంలో వెళుతున్నావు, జ్ఞానము దేవుడే అనుకుని నమ్మి ఆయన మీద ఆధారపడి ఉన్నావు కనుక ఘనతకు కారకుడైన దేవుడు ఘనతయు కలగ చేసేవాడుగా మారిపోతున్నాడు. ఎందరో జీవితాలు దేవుడు ఒక ఘనతనిచ్చాడు. పేరు లేని వారి గొప్ప పేరు దేవుడు ఇచ్చేవాడండి. అపోస్తుల జీవితాలు గమనిస్తూ ఉంటే ఒక పేరు కానీ, ఒక గౌరవం కానీ, ఘనత కానీ లేని పరిస్థితుల్లో ఉన్న వారిని మరి దేవుడికి విధేయులుగా మారినప్పుడు, దేవుళ్ళు వినయంగా వారి జీవితాలు ప్రవర్తించినప్పుడు వారు అపోస్తులుగా ఘనత పొందిన వారు కనబడుతూ ఉన్నారు. ప్రవర్తలుగా, అపోస్తులుగా ఘనత పొందిన వారుగా వారి జీవితాలు దేవుని బట్టి మార్చబడ్డాయి. ఈరోజు నీ స్థితిని మార్చి దేవుని ఘనత ఇవ్వబోతున్నాడు. ఈరోజు నీ పరిస్థితి అంతా భిన్నముగా నీకు ఉంటే, పరిస్థితి అంతా నీకు దారుణంగా ఉంటే, ఒక విలువ, ఒక గౌరవం, ఒక ఘనత నీకు లేని వ్యక్తివైతే సోదరా బాధపడమాక. నువ్వు దేవుడి మార్గములో వినయము కలిగి ప్రవర్తిస్తుండగానే దేవుడి వద్ద ఉన్న ఘనత కీర్తి నీకు ఇవ్వబోతున్నాడు.
ఇంకెందుకు ఆలస్యం, నాతో పాటు కూడా మరి మోకరించి ప్రార్థన చేయండి. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ఎందరో జీవితాలు అయినా పేదవారిని, పేరు లేని వారిని, వస్త్రహీనులుగా ఉన్న వారిని పాదాల వద్దకు వచ్చి నీ మార్గంలో ఉండి వినయంగా ప్రవర్తించినప్పుడు వారిని ఘనత కలిగిన, విలువ కలిగిన మనుషులుగా మార్చేస్తుంది తండ్రి. ఈ వేకువజాము మన్నా ద్వారా ఎంతమంది ఆలకిస్తున్నారు, ప్రతి కుటుంబంలో వారు కోరుకున్న ఘనతని, పేరుని, గౌరవాన్ని వారికి అనుగ్రహించండి తండ్రి. వినయము కలిగిన వారు ఘనతకు అర్హులుగా మాట్లాడుతున్నావు తండ్రి. దేవా, నీకు వందనాలు బాబు. ఈరోజు ఈ ఎంతమంది వేకువజాము మన్నా కార్యక్రమం చూస్తూ బలపరచ ప్రతి ఒక్కరిని ఘనత కలిగిన పరిస్థితి వారికి అనుగ్రహించండి తండ్రి. నాయన, అప్పుల్లో ఉన్న వారి కొరకు ప్రార్థిస్తున్నాను. ప్రతి అప్పు నుంచి విడుదల దయచేయండి. పిల్లలు లేని వారి కొరకు ప్రార్థిస్తున్నాను. ప్రతి ఒక్కరికి ప్రభావ విడుదల చేసి పిల్లలు కలిగించేయండి. అయినా అనారోగ్యం చేత ఆయా హాస్పిటల్లో బలహీనతగా ఉన్న వారికి ప్రార్థిస్తున్నాను. ప్రతి బలహీనత నుంచి వారి విడుదల దయచేయండి ప్రభు. వ్యవసాయము, పాడి పంట నైనా చేసుకునే బిడ్డలు ఉన్నారు తండ్రి. వారికి వ్యవసాయం, పాడి పంట సమస్తాల్లో సహాయం దయచేయండి ప్రభు. అలాగే ప్రభా తండ్రి, నాయన కుటుంబ సమస్యల చేత, ఇబ్బందుల చేత, ఆటంకాల చేత ఉన్నవారికి ప్రార్థిస్తూ ప్రతి ఆటంకం దూరపరచండి. చదువుకునే బిడ్డలకు మంచి చదువు దయచేయండి. చదువు పూర్తయిపోయిన వారికి చక్కని ఉద్యోగాల్లో స్థిరపరచి ప్రార్థిస్తున్నాం తండ్రి. మోటార్ ఫీల్డ్లో పనిచేస్తున్న వారికి తండ్రి నీ కృప, నీ కాపుదల ఉంచండి తండ్రి. నాయన ప్రభా, నీ సన్నిధిలో ప్రభా తండ్రి, వివాహము కాని వారికి వివాహం కలిగించేయండి. పిల్లలు లేని వారికి పిల్లలు దయచేయండి ప్రభా. చిన్న చిన్న వ్యాపారాలు చేసుకున్న వారికి అభివృద్ధి పరచండి ప్రభా తండ్రి. నాయనా నీకు వందనాలు ప్రభా. ఇంకా జాబుల్లో ఉండి ఇంక్రిమెంట్లు, ప్రమోషన్లు కోరుకున్న వారికి సహాయం దయచేయండి ప్రభా తండ్రి. నా తండ్రి మీకు వందనాలు బాబు నాయన. ఈరోజు వివాహం జరుపుకున్న వారికి శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం తండ్రి. ఈరోజు బర్త్డే జరుపుకున్న వారికి శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాం తండ్రి. ప్రతి ఒక్కరిని పేరు పేరున దీవించి ఆస్వాదించండి తండ్రి. నాయనా నీకు వందనాలు ప్రభా తండ్రి. ప్రతి కుటుంబం మీ చేతికి అప్పగించబడుతున్న తండ్రి. ప్రతి ఒక్కరిని ఆస్వాదించండి ప్రభా తండ్రి. నీకు స్తోత్రాలు. దేవ, మానసిక ఒత్తిడితో, రోదనతో ఉన్న వారికి విడుదల కలిగించేయండి. ఇట్టి రీతిగా ప్రతి ఒక్కరిని పేరు పేరున పేరు పేరు దీవించి ఆస్వాదించమని ప్రభునామ పేరిట ప్రార్థిస్తున్నాం తండ్రి. హల్లెలూయా.
హల్లెలూయా. తప్పకుండా ప్రభు మీ కుటుంబాలు దీవించబోతున్నారు. వేకువజాము మన్నా కార్యక్రమం మిమ్మల్ని బలపరుస్తుందని నమ్ముతున్నాను. మా యొక్క YouTube channel YAJ prayer ministry, తప్పక యూట్యూబ్ ఛానల్ మరి సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. అనేకులకి వేకువజాము మన్నా కార్యక్రమాన్ని పరిచయం చేయండి. మరి ఎవరైనా ఈ యొక్క పరిచర్యని బలపరిచే ఉద్దేశం ఉంటే తప్పక మీ సహాయం అందించండి. దేవుడు మిమ్మల్ని, మీ కుటుంబాలను సదాకాలం ఆశీర్వదించి దీవించునుగాక. అందరికీ వందనాలు. దేవుడు దీవించునుగాక.